హాయ్ అండి, నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరిని. ఈ రోజు మనం shillong లో మొట్టమొదటిగా విజిట్ చేస్తున్న ప్లేస్ వచ్చేసండి వాట్స్ లేక్ అండి. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసండి ట్వంటీ రూపీస్ అండి. లోపలికి అయితే ప్లాస్టిక్ అయితే అలౌ చేయరు. వాట్స్ లేక్ అనేది shillong లో పాపులర్ అట్రాక్షన్ అండి. Meghalaya లో ప్లేసెస్ అన్ని కూడానండి ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి. ప్లేసెస్ అన్ని కూడా అదిరిపోతాయి. వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Meghalaya గురించి మాట్లాడుకోవాలంటేనండి ఇండియాలో ఉన్న అన్ని స్టేట్లలో కల్లా మోస్ట్ బ్యూటిఫుల్ స్టేట్ ఏది అంటే అందరూ Meghalaya అని చెప్తారండి. దానికి రీజన్ ఏంటంటేనండి ఇక్కడ ఉన్న జియోగ్రాఫికల్ స్ట్రక్చర్ అండి. Meghalaya కి బ్యూటీ అంతా కూడానండి మౌంటైన్స్ clouds లోనే ఉంటుందండి మొత్తం అంతా కూడాని. పర్సనల్గా నాకైతే Meghalaya స్టేట్ అంటే చాలా చాలా ఇష్టం అండి. Meghalaya క్యాపిటల్ సిటీ వచ్చేసండి shillong అండి. ఇక్కడ మొత్తం ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్ అయితే ఉంటాయి. Meghalaya స్టేట్ అయితేనండి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అయితే ఫామ్ అయిందండి. దానికి ముందు అయితే అస్సాం స్టేట్ లో ఒక పార్ట్ కింద ఉండేది. ఇక్కడ పాపులేషన్ వచ్చేసండి అరౌండ్ థర్టీ ఫైవ్ లాక్స్ వరకు ఉంటారండి. ఏరియా వచ్చేసండి twenty two thousand four hundred twenty nine square కిలోమీటర్లు అయితే స్ప్రెడ్ అయి ఉంటుందండి. ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ వచ్చేసండి కాశీ అండి. కాదంటే చాలా మంది ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు ఇక్కడ. ఈ లేక్ గురించి చెప్పాలంటేనండి ఇలాంటి లేక్ అయితే నేను ఇండియాలో ఎక్కడ కూడా ఎక్స్పీరియన్స్ చేయలేదండి. చాలా పీస్ఫుల్గా ఉంది. ఫ్యామిలీస్ తోటి వచ్చి స్పెండ్ చేయడానికి బెస్ట్ ప్లేస్ అండి ఇదైతేని. మీరు కనుక shillong వస్తే కనుక అసలు మిస్ అవద్దండి ఈ ప్లేస్ వచ్చేసి. ఇండియాలోనే ఉన్నామా అన్నట్టు అనిపిస్తుందండి. ఎర్లీ మార్నింగ్ కనుక ఇలాంటి ప్లేస్కి వచ్చామంటేనండి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనకి ఈ లేక్లో బోటింగ్ కూడా ఉందండి. చూసారు కదండి వాటర్ లేక్. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాను. ఎలిఫెంట్ వాటర్ ఫాల్కి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇంకా కాసేపు ఉండాలని ఉంది కదంటే మనకి టైం లేదు. చూసారు కదా బ్యాక్గ్రౌండ్ LOCATION అయ్యని చాలా బాగుందండి. నేను ఇలాంటి లేక్ ఇక్కడే చూస్తున్నాను అనమాట, ఇంకెక్కడ చూడలేదు. Beautiful lake. సరే అండి, ఎలిఫెంట్ వాటర్ ఫాల్కి అయితే స్టార్ట్ అవుదాం మరి.
నేను ఇప్పుడు వెళ్తున్న నెక్స్ట్ ప్లేస్ వచ్చేసండి Shillong View point అండి. Shillong నుంచి Shillong View point వచ్చేసి పదహారు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. మనం ఒక పన్నెండు కిలోమీటర్ల వరకు మన ఓన్ వెహికల్ మీద వచ్చినానండి. ఇక్కడ నుంచి అయితే కార్ల మీదే వెళ్ళాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కారు వచ్చేసండి పర్సన్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అంటే ఫోర్ మెంబర్స్ని తీసుకెళ్తారండి. ఒకవేళ మీరు ఒకరు ఉన్నా కూడా టూ హండ్రెడ్ ఇవ్వాల్సిందే, లేదంటే ఇంకా ఉంటారు కాబట్టి షేర్ చేసుకోవచ్చండి వాళ్ళతోటి. ఎంట్రీ టికెట్ వచ్చేసండి ఫిఫ్టీ రూపీస్ అండి. నేనైతే ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకున్నానండి. టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్.
వెహికల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. నాకైతే హండ్రెడ్ రూపీస్ తోటి అయిపోయిందండి మొత్తం. Meghalaya లో వచ్చేసండి చాలా ప్లేసెస్లో లోకల్ ట్రెడిషనల్ డ్రెస్సులు కూడా మనం వన్ టైం అయితే వేసుకోవడానికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. మనం ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేయొచ్చు కావాలంటేనే. చూస్తున్నారు కదండి, ఇదేనండి Shillong View point అయితేని. నాకైతే అంత ఏమనిపించలేదు, వేస్ట్ అనిపించింది అండి. మనీ వేస్ట్ అండ్ టైం కూడా వేస్ట్ అనిపించింది. మీ దగ్గర టైం ఉంది వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చండి. నెక్స్ట్ ఎలిఫెంట్ వాటర్ ఫాల్కి అయితే వెళ్దామండి. ఎలిఫెంట్ వాటర్ ఫాల్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఎంట్రన్స్లో అయితే హండ్రెడ్ రూపీస్ కట్టాలండి టికెట్ వచ్చేసి. ఎలిఫెంట్ వాటర్ ఫాల్ విజిట్ చేయడానికి చాలా మంది వస్తారండి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ అయ్యి కూడా చాలా పెద్దగానే ఉంది. shillong నుంచి ఎలిఫెంట్ వాటర్ ఫాల్కి అండి పదమూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందండి. మనకి shillong నుంచి cherrapunji వెళ్ళి దారిలోనే ఉంటుందండి Elephant Waterfall. ఇలా Elephant Waterfall నుంచి Meghalaya డ్యూకు వ్యాలీకి కూడా వెళ్ళొచ్చండి. ఒక అరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. నేనైతే Meghalaya డ్యూకు వ్యాలీ విజిట్ చేశానండి. ఒకవేళ video ఇంకెవరన్నా చూడకపోతే చూడండి లాస్ట్ video. అదే వారి చోర కూడా విజిట్ చేశాను, వెళ్ళి చూడండి ఇంకెవరన్నా చూడకపోతే కనుక. Meghalaya వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా వారి చోర వెళ్ళకపోతే మీ ట్రిప్ అంతా కూడా వేస్ట్ అండి. అంత అందంగా ఉంటుంది వారి చోర. చూస్తున్నారు కదండి, ఇదేనండి Elephant Waterfall అయితేని. వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. ఇదే కాదండి, ఇంకా కిందకి ఇంకా వాటర్ ఫాల్ ఉంటుంది. ఇది విజిట్ చేసుకున్నప్పుడు మళ్ళీ కిందకి వెళ్దాము. ఎలిఫెంట్ వాటర్ ఫాల్ని విజిట్ చేయడానికి చాలా మంది అయితే వచ్చారండి. కాదంటే మన telugu వాళ్ళు నాకు ఎక్కడ తగలలేదు, telugu వాళ్ళు తగిలితే బాగుంది అనిపించింది. ఇన్ని రోజులు కూడా జర్నీలో ఏంటంటే హిందీ వాళ్ళు వీళ్ళే మాట్లాడతామండి. telugu మాటలు నాకు చాలా రోజులు అయింది. telugu వాళ్ళు తగిలితే బాగుంది అనిపిస్తుంది అనమాట.
ఎలిఫెంట్ వాటర్ ఫాల్ అయితే విజిట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి cherrapunji వెళ్తున్నాను. cherrapunji వెళ్ళి అక్కడ స్టేయింగ్ చూసుకుని రేపు విజిట్ చేద్దాం cherrapunji అంతనే. చూస్తున్నారు కదండి, నేను మొకడా విలేజ్లో మొకడా బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాను. చాలా బాగుందండి ప్లేస్ అయితేని. లోకల్ పీపుల్ అయితే ఒకరు కలిశారు.
Hi.
Tell me your name, your good name?
<laughs> I'm Angelus.
Angeles.
Yeah. So I'm local out here. <laughs> Nothing else.
Local people good,
<laughs>
too much good people. ఓకేనండి, చూస్తారు కదా LOCATION అయితేనే చాలా బాగుందన్నమాట. Meghalaya అంటే మేఘాల నివాసం అంటే నిజమేనేమో. చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా ఉందని. వస్తామన్నమాట.
Thank you guys. Video నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
ఇక్కడ మీరు చూస్తున్న రెస్టారెంట్ వచ్చేసండి clouds కంట్రీ అండి. మనం shillong నుంచి cherrapunji వెళ్ళే దారిలో ఉంటుందండి. cherrapunji పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉందనిపించుకుని రైట్ సైడ్లో ఉంటుందండి ఈ రెస్టారెంట్ అయితేని. చూసారు కదా ఎంత అందంగా ఉందోని, నాకైతే బాగా నచ్చింది. అక్కడ ఫుడ్ గురించి కాకపోయినా సరదాగా మొత్తం అంతా కూడా ఎదురు బద్దలతోటే నిర్మించారనమాట. ఇదంతా కూడానండి లైటింగ్ ఇవన్నీ కూడా చాలా బాగుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి అటు వెళ్ళే వాళ్ళు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మనం వచ్చేసి cherrapunji లో ఉన్నాం. మన splendor Plus bike మీద మేఘ Razole to Meghalaya ట్రిప్లో డే సిక్స్టీన్ అండి ఈరోజు. మా నైట్ నేను వచ్చేసరికి ఎయిట్ అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ త్రీ ఫిఫ్టీకి అయితే నాకు రూమ్ అయితే దొరికిందండి, చూస్తున్నారు కదా. ఇంకా ఇద్దరు ఇంకా కొంచెం బెటర్ బెటర్ అంటే ఏం లేదు, ఇంకా అన్నీ ఇలా ఉంటాయి. ఇక్కడ ఫ్యాన్ కూడా లేదు, అంత చలి ఉంటుంది అనమాట, లైట్ ఒకటి ఉంటుంది. ఇంకా ఇదైతే డార్మెటరీ అనమాట, మూడు బెడ్స్ ఉన్నాయి ముగ్గురికి. అలాగే ఇదైతే త్రీ ఫిఫ్టీ, ఇంకా సెవెన్ హండ్రెడ్. అదే ఎక్కువ మంది ఫ్రెండ్స్ వస్తే కనుక ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి రూమ్స్ అవిని. మీకు నెంబర్ అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడైతే మనం ఇక్కడ ఇంకా టూ డేస్ ఉండొచ్చు, ఎందుకంటే cherrapunji టూ త్రీ డేస్ పట్టేస్తుందండి, ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి. విజిట్ చేసుకుని దౌకి వెళ్ళి దౌకి నుంచి అవి చూద్దాం. ఇప్పుడు cherrapunji లో ఈరోజు చూడాల్సిన ప్లేస్లు చూద్దామని వెళ్ళి ముందు సెవెన్ సిస్టర్ వాటర్ ఫాల్ అయితే విజిట్ చేసి మిగతా అన్నీ ఏమేమి తిరిగాను అనేది సాయంత్రం లోపు చూద్దామండి. Thank you guys.
ఇందాక డాల్మెటరీ త్రీ ఫిఫ్టీకి అన్నాను కదండి, ఇది కూడా వాళ్ళదేనండి. కాదంటే ఇది వచ్చేసి ఒక రోజుకి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు ఉంటుందండి రెంట్ అయితేని. కాదంటే చాలా బాగుంటుంది. మనకు హాల్లో వచ్చేసి బాల్కనీలోకి వెళ్తే కొంచెం మంచి వ్యూ పాయింట్ ఉంటుంది. మొత్తం అంతా కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు ఫ్యామిలీతో వెళ్ళాలి, కొంచెం మనీ పెట్టుకుంటాను పర్లేదు అనుకున్న వాళ్ళకి ఇలా తీసుకొచ్చేయండి. లేదంటే కనుక త్రీ ఫిఫ్టీకి నేను ఇందాక ఉన్న రూమ్లో కూడా ఉండొచ్చు. ఇంకా మేఘ మనకి cherrapunji వచ్చేసరికి నేనండి, నేనైతే రైనీ సీజన్లో వచ్చాను, చాలా అయితే ఖాళీగా ఉన్నది. అదే నార్మల్ డేస్లో అంటే వింటర్ టైంలో వస్తే కొంచెం బిజీ బిజీగా ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మీరు ముందే బుక్ చేసుకుని రావాలండి cherrapunji. వీళ్ళ దగ్గర వచ్చేసండి త్రీ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇలాగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటాయండి రూమ్స్ అయితేని. మీకు నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇస్తానండి, వీళ్ళకి కాల్ చేసి వెళ్ళొచ్చు. మనకి cherrapunji నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటాయండి వీళ్ళ రూమ్స్ అయితేని. బ్యాక్గ్రౌండ్ LOCATION చూసారు కదండి, బాల్కనీ నుంచి చూస్తే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ మొత్తం రెండు రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. ముందు చూపించింది ఒక రూము, ఇప్పుడు చూపించింది ఒక రూమ్ అండి. మొత్తం బ్యాక్గ్రౌండ్ బాల్కనీ LOCATION అయితే రెండింటికి సేమ్ ఉంటుందండి. ఒక హాల్ అయితే కామన్ హాల్ ఉంటుంది.
ఇప్పుడు మనం వచ్చేసి Mawsmai కేవ్స్కి అయితే వచ్చామండి. ఈ Mawsmai కేవ్స్ వచ్చేసి cherrapunjiలో ఫేమస్ అనమాట. మనకి cherrapunji నుంచి Mawsmai కేవ్స్ వచ్చేసి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
ఇప్పుడు నేనైతే Mawsmai కేవ్స్కి అయితే వచ్చానండి. Mawsmai కేవ్స్లో ఇప్పటికే ఒంటి గంట అయిపోయింది. ఫుడ్ తింటున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే నిన్న జర్నీ అయ్యి ఎక్కువ అవటం వల్ల కొంచెం స్లీపింగ్ ఎక్కువ టైం తీసుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే Mawsmai కేవ్స్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఫుడ్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్. మనకి ఎంట్రన్స్లో బైక్ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడేమో లోపలికి వెళ్ళలేదు, ఇంకా వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది చెప్తాను. సో ఈరోజు ప్లానింగ్స్ అయితే తక్కువ ఉన్నాయండి. వ్యూ పాయింట్స్ మాత్రం విజిట్ చేసుకుని వెళ్దాము. రేపు పొద్దున్న మెయిన్ ఇవన్నీ విజిట్ చేద్దాం.
हो दिल के बातें तो बताओ, गुमसुम से ना रहो तुम अब जरा मुस्कुरा दो। मुसु मुसु हंसी दो मलाई मुसु मुसु हंसी, जरा मुस्कुरा दे मुस्कुरा दे जरा मुस्कुरा दे ए खुशी माना हमसे हो गई एक छोटी सी खता, हंस लो।
Mawsmai కేవ్స్లో అయితే ఉన్నానండి. టికెట్ ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్స్కి అయితేనేమో థర్టీ, చైల్డ్స్కి అయితేనేమో టెన్ రూపీస్ అండి. వెళ్తున్నాను, ఎలా ఉందో చూద్దాం.
ఈ Mawsmai కేవ్స్ వచ్చేసండి cherrapunjiలోనే కాదండి, మొత్తం Meghalaya లోనే బాగా ఫేమస్ ప్లేస్ అండి ఇది. దీనికైతే పెద్ద హిస్టరీ కూడా ఉందండి. ఇక్కడ ఖాసీ ట్రైబ్స్ ఉండేవారంట. ఈ కేవ్ మొత్తం వచ్చేసండి వన్ ఫిఫ్టీ మీటర్ లాంగ్ అయితే ఉంటుందండి. ఈ రోజు అయితే క్రౌడ్ అయితే ఎక్కువగా ఉందండి. చూస్తున్నారు కదా, మనం లోపలికి వెళ్ళే కొద్దీ డార్క్ అయితే అయిపోతుంది. చాలా అంటే లైటింగ్ అయ్యి కూడా తగ్గుతుందండి. క్రౌడ్ అయితే బాగున్నారండి. చూస్తున్నారు కదా, నడిచేటప్పుడు అండి చాలా జాగ్రత్తగా నడాలండి. ఎందుకంటే వర్షం కారణంగా మొత్తం కాళ్ళు అయ్యి కూడా స్లిప్ అవుతుంది. మొత్తం చూస్తున్నారు కదా జనం అయ్యి ఏ విధంగా ఉన్నారు. వాటర్ కూడా నిలబడుతుందండి. అలాగా కొంచెం ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ వెళ్ళే కొద్దీ అయితే మొత్తం వే అంతా కూడా చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా వెళ్తున్నారు అనేది. నేనైతే ఒక ఇక్కడ నార్మల్గా నడవడమే కష్టంగా ఉంది, అలాంటిది వ్లాగింగ్ చేస్తూ నడవడం అంటే ఇంకా ఇబ్బందిగా ఉందన్నమాట నాకైతేని.
अपना सर देख के नीचे बहुत नीचे है। अच्छा ये ये लेफ्ट हैंड साइड में भी पैर मत रखना, नहीं तो देखिए चलो चलो। अरे अंदर में लाइट है। फोटो फोटो से अरे चलो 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 ना, हो गया, आगे बढ़ो। Keep moving, keep moving.
అయ్యో, ఫైనల్లీ నేనైతే వెళ్ళొచ్చేసానండి. చూస్తున్నారు కదా ఎండింగ్ పాయింట్ ఇది అయితేని ఏదో హర్రర్ మూవీ చూసినట్టు అనిపించింది నాకైతేని. చాలా బాగుందండి, థ్రిల్లింగ్గా కూడా ఉంది. కొంచెం ఏంటంటే వర్షం పడ్డప్పుడు కొంచెం స్లిప్ అవుతుంది తప్ప మిగతాదంతా కూడా చాలా బాగుంది. ఎవరైనా కూడా cherrapunji వచ్చారంటే Mawsmai Caves అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మీకు నా video నచ్చిందని అనుకుంటున్నానండి. video నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ video అయితే అసలు మిస్ అవ్వద్దండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీ అందరి సపోర్టు ఇలానే ఉంటుందని ఆశిస్తున్నానండి. మీ Life of godarodu.